Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరొకసారి దేవుని పేరిట మీకు ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కంజర పైన పాడుతూ దేవుని నామాన్ని ఏ విధంగా మహిమపరచాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాబట్టి ఈ వీడియో చూడండి, ఇది చాలా యూస్ఫుల్ వీడియో. దీని వలన దేవునికి మహిమ, మన ఆత్మీయ జీవితానికి ఎంతో మేలు జరుగుతుందండి. మనం పాటలు పాడడం, స్తుతించడం ద్వారా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం చేస్తాడు. దావీదు జీవితంలో గొప్ప కార్యాలు జరగడానికి కా- ముఖ్య కారణం ఏంటంటే, దావీదు ఒక దినానికి ఏడు సార్లు ప్రభువును స్తుతించి మూడు సార్లు ప్రభువుకు ప్రార్థన చేసేవాడట. ఆ విధంగా దావీదు తన జీవితంలో విజయాలను పొందుకున్నాడు. కాబట్టి మనం కూడా జయ జీవితం అనుభవించాలంటే మనకున్నటువంటి ఈ అమూల్యమైనటువంటి సమయాన్ని దేవుని కొరకు, దేవుణ్ణి స్తుతించడం కొరకు, దేవుణ్ణి వెతకడం కొరకు, దేవుణ్ణి ప్రార్థించడం కొరకు మనము వినియోగించినట్లయితే మన జీవితాల్లో, మన కుటుంబంలో, మన పిల్లలు, మన యొక్క సహవాసంలో కూడా గొప్ప అద్భుతాలు దేవుడు చేస్తాడండి. దేవునికి స్తోత్రం. ఏ విధంగా స్తుతించాలి, నాకు రావడం లేదు అంటే నువ్వు అక్కడే ఉంటావు. నాకు రావడం లేదు అంటే రాదన్న పని రాజపని అంట. ఇంకా రాదంటే ఇంకేముంది, ఏం చేయలేం మనం. కాబట్టి నీకు ఏ విధంగా పాడడం వచ్చో ఆ విధంగా పాడు, నీకు ఏ విధంగా కొట్టడం వచ్చో ఆ విధంగా కొట్టు. దేవుని కొరకు నువ్వు ఈ విధంగా అడుగు ముందుకు వేస్తే దేవుడు నిన్ను క్రమక్రమంగా దేవుణ్ణి ఎలా ఆరాధించాలో, దేవుణ్ణి ఏ విధంగా మనకు గనపరచాలో దేవుడు మనకు నేర్పిస్తాడు. దేవుడు మనకు వాయిద్యాలు రావు, నాకేం వాయిద్యాలు కొట్టగడం రాదు, అయినా సరే నేను ఒక ఫ్లిప్కార్ట్ నుండి ఈ యొక్క కంజర కొనుక్కున్నాను. ఈ కంజర మూడు వందల యాభై రూపాయలు ఫ్లిప్కార్ట్లో ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఇది రెండు రోజుల్లో మన ఇంటికి వస్తుంది. చూడడానికి బాగానే ఉంది, వాయిస్తుంటే కూడా చాలా బాగుంది. అయితే దబ్బడు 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 కొడితే మనకు కంజర పగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒక బ్రదర్ ఫోన్ చేశాడనమాట. బ్రదర్, మీరు తీసుకున్న కంజర చేతిలో ఉండదు, అది పగిలిపోతూ ఉన్నాయి, రెండు కంజర్లు పగిలిపోయాయి ఇలాంటివి అని చెప్పాడు. తీసుకున్నాను, పగిలిపోయాయి అని చెప్పాడు. కాబట్టి మీరు ఇష్టానుసారంగా కొడితే పగిలిపోతుంది. ఇది నేను వన్ ఇయర్ అయింది ఫ్లిప్కార్ట్లో నుండి తీసుకున్నాను, మూడు వందల యాభై రూపాయలు దీని ఖరీదు. కానీ ఇంతవరకు ఇది ఏమీ పగలలేదు. నేను చాలా పాటలు పాడాను, మా చర్చిలో కూడా ఇది నేను యూజ్ చేస్తాను పాటలు పాడడానికి. కాబట్టి మనం వాడుకునేదాన్ని బట్టి ఉంటుంది. మీకు సౌండ్ ఎక్కువగా కావాలంటే, ప్రజలందరికీ వినబడాలి అంటే మీరు మైక్ దగ్గరగా పెట్టుకొని కొడితే దీంట్లో సౌండ్ మైక్లోకి, మైక్లో సౌండ్ ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి, తద్వారా దేవుని నామాన్ని మహిమపరచండి. ఒకసారి నేను ఒక పాట పాడతాను, ఏ విధంగా పాడుతున్నాను, ఏ విధంగా కొడుతున్నాను మీరు ఒకసారి చూసుకోవాలని ప్రభునామమున మనవి చేస్తున్నాను.
హల్లెలూయా. నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. తడిచెదను నీ జీవనదిలో, తడిచెదను నీ జీవనదిలో, నే తడిచి తడిచి ఆనందించేదా, నే తడిచి తడిచి ఆనందించేదా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. నన్ను వీడిపోయేను నా పాప సంకెళ్ళు, తొలగిపోయేను నా శాపపు కట్లు, నన్ను వీడిపోయేను నా పాప సంకెళ్ళు, తొలగిపోయేను నా శాపపు కట్లు. దైవమా నీవే ఇచ్చవు రక్షణ, దైవమా నీవే ఇచ్చవు రక్షణ, నే మరువగలనా నీ మంచి ప్రేమ, నే మరువగలనా నీ మంచి ప్రేమ, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. నీ ఆత్మ నాకు తోడుండగా కానెన్నడు కాను ఒంటరిని, నీ ఆత్మ నాకు తోడుండగా కానెన్నడు కాను ఒంటరిని, నే ప్రవాహం ఉంచవే నాలోనా, ప్రేమ ప్రవాహం ఉంచవే నాలోనా, నే మరువగలనా నా హృదయములు, నే మరువగలనా నా హృదయములు, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. నే దాటిపోదును దేశ సరిహద్దులు, ప్రకాశించేదా చీకటి లోకములు, జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, నన్ను వాడుకొనుమా నీ దివ్య సేవలు, నన్ను వాడుకొనుమా నీ దివ్య సేవలు, ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. తడిచెదను నీ జీవనదిలో, తడిచెదను జీవనదిలో, తడిచి తడిచి ఆనందించేదా, తడిచి తడిచి ఆనందించేదా, ఏ తడిచి తడిచి ఆనందించేదా, నీ తడిచి తడిచి ఆనందించేదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ విధంగా మనం కంజర ఒకటి కొనుక్కొని ప్రాక్టీస్ చేసి అలాగే దేవుని నామాన్ని మహిమపరచండి. నేను ముఖ్యంగా ఈ విషయం ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఇంట్లో దేవుణ్ణి ఏకాంతంగా లేదా ఫ్యామిలీ ప్రేయర్ మనం చేస్తున్నప్పుడు ఇలాంటి కంజర మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటిది ఒకటి కొనుక్కొని మీరు నేర్చుకునండి, అనేకులకు నేర్పించండి. అంతేకాదు దేవుని నామాన్ని మహిమపరచండి. దేవునికి స్తోత్రం. Hallelujah, praise Lord, God bless you.